ఆ ఫ్యాన్ కట్టాయిరా కరెంట్ బిల్లు కట్టాక చస్తానన్నాను అసలే పద్నాలుగు వందలు వచ్చిండది ఇద్దరు బిల్లు నే బిల్లు ఎక్కువ వచ్చిందేది ఫ్యాన్ వేసినాం కాదు ఫ్యాన్ కి ఓట్ వేసిన మళ్ళీ అన్నకే మళ్ళీ ఎన్ననే గెలిపించండమ్మా మందేపాన నిషేధం చేసినాకే ఓట్లెడుగుతాం అని చెప్పి మళ్ళీ ఎందుకు వచ్చిండారు నిషేధంలో భాగంగానే కదా తల్లి రేట్లు పెంచింది అట్నా మీ దృష్టిలో నిషేధం అంటే ఉన్న మనం తీసేసి అన్న మందు తీసుకొచ్చి రేట్లు ఎక్కువ పెట్టి అమ్ముకోవడమా ముందు నా మగుడు సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ఇస్తా ఉన్నాడు ఇప్పుడు ఒక్క రూపాయల తోడి ఈ మాయదారి మందు వల్ల నెల తూరి మంచాన పడతా ఉన్నాడు ఇంకొకసారి ఆశీర్వించండి తల్లి పూర్తిగా మధ్య లేకుండా చేస్తాడు మీ జోబు నింపుకోవడం కోసం మా కొట్ట కొట్టినారు మా పుస్తలు పెట్టుబడిగా పెట్టినారు మళ్ళీ ఏ మొహం పెట్టుకొని వచ్చాడు తండరు ఓట్లు కదమ్మా మేము సరదా సరదాకే చింపతితో ఓట్లేసేవాళ్ళం మీరు మద్యనే శదం పేరుతో మా మనోభావ తాడుకున్నారు చూసుకోండి మళ్ళా